Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ మనం టమాటా సూప్ ఎలా చేయాలో చూద్దాము. సో ఇప్పుడు చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చలికాలంలో కొంచెం వేడివేడిగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా టమాటా సూప్ అలా చేసుకొని తాగటం వల్ల చాలా బాగుంటుంది, అలానే హెల్త్కి కూడా మంచిది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో ఒక టూ టే టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అందులో సన్నగా కట్ చేసినటువంటి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఇంచు చెక్క వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు, అలానే ఒక నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. సిమ్లోనే పెట్టుకొని స్టవ్ బాగా మగ్గిపోవాలన్నట్టు టమాటాలు అవన్నీ ఇట్లా మెత్తగా అయిపోతాయి. నేను నెయ్యి వేసాను కదా టూ స్పూన్స్. అప్పుడు మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే కనుక ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మెత్తగా అయిపోయాయి టమాటాలు. ఇప్పుడు ఇందులోంచి బిర్యానీ ఆకను చెక్క తీసి పక్కన పెట్టేయాలి. సో ఇప్పుడైతే ఇంక ఈ పేస్ట్ చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని అందులో వాటర్ పోసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా చల్లగా అయిపోయింది కదా, మనం టమాటాలు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే కనుక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో టమాటా పేస్ట్ వేసుకొని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో స్ట్రైన్ చేసుకోవాలి. ఇందులో స్ట్రైన్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని అలా తిప్పుతూ ఉంటే మొత్తం స్ట్రైన్ అయిపోతుంది. మనం ఇందాక బాండి యూస్ చేసాం కదా, దాంట్లోనే ఇప్పుడు పోసుకుంటున్నాం అన్నమాట ఈ వాటరు. సో మొత్తం ఇలా స్ట్రైన్ అయిపోయిన తర్వాత ఆ గిన్నెని ఆ బాండిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పడతాయి అన్నమాట. హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని ఇది బాగా ఒక పొంగు రావాలన్నమాట. అంటే కొంచెం బుడగల్లాగా బాయిల్ అవుతుంది కదా, అలాగా ఒక బాయిల్ రానివ్వాలి. సో ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇంక ఇందులో చూసారు ఇప్పుడు మంచిగా ఒక బాయిల్ వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటరు, సో అది కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, ఎందుకంటే అవి ఉండలు కట్టకుండా మనము కార్న్ఫ్లోర్ వాటర్ పోసాం కదా, అది కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ షుగర్ వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి మిరియాల పొడి వేసుకున్నాను. ఒక స్పూను టమాటా కెచప్ వేసాను. అలానే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇంక ఈ టైంలో మనం స్టవ్ కట్టేస్తే చాలన్నమాట. మరీ వాటర్గా కాదు, అలానే తిక్కుగా లేకుండా ఉంది కదా. సో ఇంక స్టవ్ కట్టేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి అది కొంచెం ఇంకా దగ్గర అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇంక మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుంటుంది.
బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, వాటిని సర్వ్ చేసుకుందామంటే తింటుంటే ఆహా సూపర్ ఉంటుంది. తినని పిల్లలు కూడా బ్రెడ్ క్రమ్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.